విశాఖ జిల్లా ఏజెన్సీ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి కూర్మరాజును అడిగి తెలుసుకుందాం. కూర్మరాజు, విశాఖ జిల్లా ఏజెన్సీ ప్రాంతాల్లో వర్షాలపై తాజా పరిస్థితి ఏంటి?
రాణి, ఉమ్మడి విశాఖ జిల్లాలోని ఇప్పుడు అల్లూరి జిల్లాగా విభజించిన ఏజెన్సీ ప్రాంతం అంటే అక్కడ పాడేరు, అరకు, అటుపక్క దేవీపట్నం మండలం వరకు, రాజవొమ్మంగి, రంపచోడవరం, మొత్తం ఈ అల్లూరి జిల్లా మొత్తం జిల్లా వ్యాప్తంగా గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలు ఇక్కడ జనజీవనాన్ని అతలాకుతలం చేశాయి. జిల్లా యంత్రాంగం కూడాను దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు ప్రజల్ని ఆయా స్థానిక అధికారుల ద్వారా అప్రమత్తం చేస్తూ వస్తోంది. అయితే ఇప్పుడు మనం మొత్తం వరద పరిస్థితిని పరిశీలిస్తే ఈ గండిపోచమ్మ అమ్మవారి ఆలయం అంటే దేవీపట్నం మండలంలో గండిపోచమ్మ అమ్మవారి ఆలయ గోపురానికి వరద నీరు తాకుతోంది. అలాగే ఈ ముంచింగిపుట్టులోని కాజ్వే కొట్టుకుపోవడంతో ఏమో అక్కడ రాకపోకలు నిలిచిపోయాయి. చింతూరు, కుయుగురు గ్రామాల మధ్య కూడాను వంతెనపై నీరు నిలిచిపోవడంతో ఆంధ్ర, ఒడిశా రాష్ట్రాల మధ్య ఇక్కడ ఆ గ్రామాల మధ్య రాకపోకలను పూర్తిగా నిలిచిపోవడం జరిగింది. అలాగే కించుమండ గడ్డ, ఈ గడ్డ కూడాను విపరీతంగా పొంగుతోంది. పొంగుతూ వస్తుండటంతో ఆ సమీప గ్రామాలన్నీ కూడాను ఏదంటే రాకపోకలు నిలిచిపోయి లక్ష్మీపురం వద్ద ఈ వాగు దగ్గర ఆ బ్రిడ్జి, ఆ రోడ్డు కూడాను సగానికి పైగా కొట్టుకుపోయాయి. ఇది ఇక జీకే వీధి మండలంలోని ఆర్వీ నగర్ వద్ద ఒక గోతులో భద్రాచలం ఆర్టీసీ బస్సు దిగబడిపోయింది. ప్రయాణికులకి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు వాళ్ళకి అక్కడ నుండి పంపించే ఏర్పాట్లు ఆర్టీసీ చేస్తోంది. అలాగే మారేడుమిల్లి మండలం వద్ద బొడ్డలంక వద్ద పెళ్లిరేవు వాగు విపరీతంగా పొంగి ప్రవహిస్తోంది జరుగుతుంది. అలాగే ఈ ఎర్రంపాడు వాగు కూడాను వట్టిగడ్డ, ఎర్రంపాడు, గిజర్ ఈ వాగులు పూర్తి స్థాయిలోనేమో పొంగి ప్రవహించడం జరుగుతోంది. అరకులోయలోని నిరంతరాయంగా కురుస్తున్న వర్షం కారణంగా విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఈ పాడేరు మండలంలోని రాయగడ్డ, మత్స్యగడ్డ ఈ రెండు కూడాను చాలా ఉధృతంగా, అంటే సమీప గ్రామాల ప్రజలు కూడాను ఆ ప్రాంతానికి వెళ్లొద్దనేసేమో అధికారులు చెప్తున్నారు. అలాగే కించూరు, గొండలి, లింగాపుట్టు, బడిమెల ఈ పంచాయతీ పరిధుల్లోని రాకపోకలు పూర్తిగా నిలిచిపోవడం జరిగింది. కితలంగి కాజ్వే ఏమో ఈ వరద నీటి ఉధృతికి కొట్టుకుపోవడం జరిగింది. దానివల్ల అక్కడ 20 గ్రామాలకు ప్రజలకి రాకపోకలకు అంతరాయం జరిగింది. కొయ్యూరు మండలంలోని రామరాజుపాలెం వద్ద కాజ్వే కొట్టుకుపోవడంతో కేడీపేట, చింతపల్లి మధ్య రాకపోకలన్నీ నిలిచిపోవడం జరిగింది. ఇలా ప్రధానంగా వరద ఉధృతి తగ్గే వరకు కూడాను ఆయా గ్రామాలకు ఈ రాకపోకల్ని పునరుద్ధరించే అవకాశం లేదు. ఎందుకంటే ఇది ఈ వరద ఉధృతిలోనే చాలా సందర్భాల్లోనే గిరిజనులు ప్రమాదానికి గురి అయిన ఘటనలు కూడా గతంలో ఉన్నాయి. అటువంటి పునరావృతం కాకుండా జిల్లా యంత్రాంగం ఆ స్థానిక అధికారుల ద్వారా అప్రమత్తం చేస్తూ వస్తుంది. రాణి.
రైట్, ధన్యవాదాలు కూర్మరాజు.